హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహనరాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహనరాగం 14వ భాగం. గౌరీ ప్రయాణం క్యాన్సిల్ అయింది. ఆ పూటే పద్యం తీసుకున్న గౌరీ నీరసంగా ఎంతో దిగులుగా కనిపించేసరికి ప్రభాకరానికి చాలా జాలేసింది. గౌరీలో ఏదో మార్పు వచ్చినట్టుగా కూడా గ్రహించాడు. ఊరు పంపించేస్తానన్నందుకు గౌరీ భయపడిందనుకున్నాడు. సుందరంగారు శ్రీపతి కనపడకపోవటంతో వాళ్ళు కనపడరేం అని అడిగాడు. ఊరు వెళ్లారు. నళిని తిన్నగా అతని కేసి చూడకుండానే చెప్పింది. ఎప్పుడొస్తారు? ఏమో తెలియదు అందామని నాలిక చివరి వరకు వచ్చిన మాటని వెనక్కి తీసుకుంది. భర్తకి అనుమానం వస్తుందని వారం 10 రోజుల్లో వస్తానన్నారు అనేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కానీ ఆ సాయంత్రం ప్రభాకరం ఆఫీసు నుండి వస్తూనే నళిని అంటూ గదిలోకి పిలిచాడు. నళిని ఏమిటి అంటూ వచ్చింది. మీ మామయ్య ఎన్నాళ్లలో వస్తానని చెప్పాడు నీకు అని అడిగాడు. భర్త అలా ఎందుకు అడుగుతున్నాడో నళినికి అర్థం కాలేదు. ఈ ఊళ్ళో ఎక్కడైనా కనిపించాడా? ఎందుకు అలా అడుగుతున్నారు? ఏమని చెప్పాలి అనుకుంటూనే వారం 10 రోజులు పడుతుందని చెప్పాడు అంది. నాకు తెలిసిన విషయం ఒకటి చెప్తాను. ఎంతవరకు నిజమో ఆ దేవుడికే తెలియాలి. మీ మామయ్యకి పెళ్లి కానమాట నిజమే, కానీ లక్షలున్నది శుద్ధ అబద్ధం. ఆయన కొత్త వాళ్ళని అలాగే నమ్మించి తన పబ్బం గడుపుకుంటాడు. ఇంటి వాళ్ళకి సక్రమంగా అద్దె ఇస్తున్నాడా అని అడిగాడు. క్రితం రోజే ఇంటావిడ చాలా మొహమాట పడుతూ 4 నెలల అద్దె ఇవ్వలేదని అడిగింది. ఊరు వెళ్ళాడు, రాగానే ఇచ్చేస్తాడని ఆవిడను పంపేసింది. ఏమో తెలియదు అంది నళిని. నళినికి బుర్ర పనిచేయటం లేదు. ప్రభాకరం చెప్తున్నాడు. ఆయన ఈ ఊళ్ళో ఓ లక్షల అధికారికి టోపీ వేద్దామని ప్లాన్తో వచ్చాడట. మనకి చెప్పినట్టే ఆయనకి చెప్పాడు. వాళ్ళింటికి ఎదురుగుండా 2 రూములు అద్దెకు తీసుకున్నాడు. వాళ్ళ అమ్మాయి శ్రీపతికి ఇచ్చి పెళ్లి చేయాలని చాలా పకడ్బందీగా వ్యవహారం నడిపాడు. కానీ ఆయనకెక్కడో రవంత అనుమానం కలిగి ఎంగేజ్మెంట్ని వాయిదా వేస్తూ వచ్చాడు. ఆ పిల్ల వీడినే కానీ చేసుకోనని కూర్చుంది. ఆయన భయపడి వీళ్ళ పుట్టుపూర్వోత్తరాలన్నీ బయటకు లాగాడు. దాంతో ఇద్దరూ తోక ముడిచారు. ఇద్దరూ ఒకేసారి ఊరు వెళ్ళారా? బహుశా ఇక రారేమో. నళినికి కళ్ళు తిరిగినట్టయింది. మంచం మీద కూర్చుండిపోయింది. ఏమైంది? కంగారుగా అడిగాడు. నళినికి దుఃఖం వస్తున్నా బలవంతంగా ఆపుకుంది. గౌరీ దురదృష్టం ఏమిటి? ఏం తలపెట్టినా ఇలా అవుతోంది అని దిగులు చెందుతుంది. నళిని ప్రేమగా పిలిచాడు. నీకు అప్పుడు నా మీద కోపం వచ్చినా ఒక ప్రమాదం తప్పిందని సంతోషించు. మోహన్ స్నేహితుడు చెప్పాడట. మోహన్ పనిగట్టుకుని ఆఫీస్కు వచ్చి చెప్పి జాగ్రత్తగా ఉండమన్నాడు. నేను వెళ్ళిన 2 రోజులకే మోహన్కి తెలిసిందట. నీతో చెప్తే నువ్వు అపార్థం చేసుకుంటావేమోనని నేను రాగానే చెప్పవచ్చని నా రాకకి ఎదురు చూస్తున్నాడట అన్నాడు. మోహన్ పేరు వినగానే నళినికి చాలా కోపం వచ్చింది. వాడి మూలంగానే ఇంత అనర్థం జరిగింది. వాడే కనుక ఒప్పుకుంటే. నళిని వెంటనే లేచి అక్కడ నుండి వెళ్ళిపోయింది. సుందరంగారు మోసగుణం బయటపడినందుకు నళిని బాధపడుతుందనుకున్నాడు. నళిని ఇంకా ఈ విషయాలు గౌరీకి చెప్పలేదు. అసలే మతిపోయిన దానిలా ఉంది. ఈ విషయాలు చెప్తే మరీ బాధపడుతుందని.
పాపం ఎంత సంబరపడింది, ఎంత మోసం చేశాడు, ఇంతకింత ఆ ఇద్దరూ అనుభవించాలి కసిగా అనుకుంది. నళిని ఇప్పటికీ కూడా తన తెలివి తక్కువతనం ఉందని అనుకోవడం లేదు. మోహన్ వచ్చినా నళిని మాట్లాడదు. ఇప్పుడు ఇంటావిడ ఏం గొడవ చేస్తుందోనని మనసులో హడిలిపోతుంది. హఠాత్తుగా సుందరంగారు శ్రీపతి మాయం అవటం ఇదేమీ నీలవేణికి తెలియవు. నెల రోజులు గడిచిపోయాయి. ఇంటావిడ వారం రోజులు చూసి నానా గొడవ చేసింది. ఇంకా సుందరంగారు రాడని తెలిసిన ప్రభాకరం భార్య తెలివి తక్కువతనానికి నష్టపరిహారంగా 2 నెలలు అద్దె ఇచ్చి, ఇంక మీ ఇష్టం, ఆ తాళం పగలగొట్టుకోండి, లేదంటే సీలు వేసుకోండి, మేము మా తరఫున ఆ ఇల్లు వాళ్ళకి ఇప్పించినందుకు మీకు నష్టం ఇబ్బంది కలగకుండా నేనే ఇస్తున్నాను, ఇంక నాకు సంబంధం లేదు అన్నాడు. ఆవిడ డబ్బు అందుకుంటూనే, అదేమిటి నాయనా, నిన్ను అద్దె ఎందుకు ఇమ్మంటాను అంది. నళిని గౌరి దిగులు పోగొట్టడానికి ఎంతో ఉత్సాహపరచడానికి చూసింది. అయినా గౌరి తేరుకోలేదు. నువ్వు ఇలా ఉంటే చూసేవాళ్ళకి లేనిపోని అనుమానం వస్తుంది మందలింపుగా అంది. ఏం చేయనక్క అంది దిగులుగా. నాకు ఒకటి అనిపిస్తుందే గౌరీ అంది. ఏమిటన్నట్లు ఉత్సాహం లేకుండా చూసింది గౌరీ. నీకిష్టం అయితేనే. అన్నయ్యల సంగతి చూసావుగా, నువ్వు వచ్చాక ఒక్క ఉత్తరం రాశారా? వాళ్ళు ఎప్పటికీ పట్టించుకోరు. జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు. ప్రతాప్ ఇష్టపడ్డాడుగా, నీకు అంగీకారం అయితే అన్నయ్యకి ఉత్తరం రాస్తాను అంది. గౌరీ ఏమనుకుందో, నాకు ఇష్టమే అక్క అంది. ఇద్దరూ ఆలోచించుకొని మామూలుగా చూడటానికి వెళ్ళినట్టు వెళ్ళి పాత పరిచయం గుర్తు చేసుకుందామని నిర్ణయానికి వచ్చారు. నళిని గౌరీ తయారై వెళుతుంటే మోహన్ వాళ్ళమ్మగారిని తీసుకొని వచ్చాడు. ఆవిడ ఒకసారి వస్తానని గొడవ చేసింది. అందుకే వాళ్ళు రావటం లేదేమోనని అంది. ఇప్పుడు ఎందుకమ్మా అని మోహన్ వారించినా ఆవిడ వినలేదు. అయినా నేను ఊరి నుండి వచ్చాక అసలు వెళ్ళలేదు, నువ్వు ఆఫీస్కి వెళ్తూ దిగబెట్టు, మళ్ళీ ఇంటికెళ్ళినప్పుడు నీతో వస్తాను అంది. మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చి ఆఫీస్కి వెళ్లే ముందు తల్లిని తీసుకొచ్చాడు. వీళ్ళిద్దరూ రావటంతో నళిని గౌరీ నిలబడిపోయారు. తల్లి రాక వాళ్ళకి ఇష్టం లేదని మోహన్ గ్రహించేశాడు. కానీ అప్పుడు తల్లిని వచ్చేయమన్నా అమాయకురాలు అర్థం చేసుకోలేదని ఊరుకున్నాడు. మీరెక్కడికైనా వెళుతున్నారా అందావిడ. అపశకున పక్షి మనసులోనే తిట్టుకుంది నళిని. మోహన్ని చూస్తూనే ముఖం తిప్పుకుంది గౌరీ. నళిని మోహన్ కేసి అసలు చూడలేదు. పర్వాలేదులేండి రండి మనసులో తిట్టుకుంటూనే ఆహ్వానించింది. మోహన్ వెళ్ళిపోయాడు. మోహన్ని ఇద్దరూ తిట్టుకుంటున్నారే గాని మోహన్ పట్ల తమ ప్రవర్తన ఎంత క్రూరంగా ఉందో వాళ్ళు అసలు అనుకోలేదు. ఏమ్మా నళిని, మళ్ళీ రానేలేదు? నేను పెద్దదాన్ని, రాలేనని తెలుసు కదా అంది. ఎప్పటికప్పుడే వద్దామని అనుకుంటూనే ఉన్నానండి, ఏదో ఒక పనితో కుదరటం లేదు అంది.
గౌరీ దిగులుగా కూర్చుంది. ఇప్పుడు ఈవిడ రాకపోతే ఈ పాటికి వెళ్లేవాళ్లం. తను ఇష్టపడిందని తెలిస్తే ప్రతాప్ చాలా సంతోషిస్తాడు అనుకుని ప్రతాప్ గురించే ఊహించుకుంటుంది. చాలాసేపటికి తన రాక వాళ్ళకి ఇబ్బందిగా ఉందని గ్రహించింది కస్తూరమ్మగారు. అప్పుడు నిజంగా ఆవిడికి మొహమాటంగా అనిపించింది. ఏమాత్రం ఉత్సాహం లేకుండా ఏదో ఒకటి మాట్లాడుకోవాలన్నట్లు మాట్లాడుకుంటున్నారు. 4 గంటలవుతుంటే కస్తూరమ్మగారి పాలిట దేవతల నీలవేణి వచ్చింది. ఆవిడని చూడగానే పలకరింపుగా నవ్వింది. ఆఫీస్ అయిపోయిందమ్మా, కులాసానా? మళ్ళీ మా ఇంటికి రాలేదేం అని ఆవిడ అడిగింది. ఈరోజు పెందలాడే వచ్చానండి అంది. నీలవేణి బ్యాగ్ లోపల పెట్టి వచ్చి కూర్చుంది. నీలవేణి వచ్చి కూర్చోగానే నళిని కాఫీ చేసే నెపంతో లోపలికి వెళ్ళింది. నీలవేణితో మాట్లాడుతూ కస్తూరమ్మగారు గౌరీతో కూడా మాట్లాడుతుంది. గౌరీ ఆవిడ అడిగిన దానికి పొడిగా జవాబులు ఇస్తుంది. గౌరీ దృష్టి అంతా ప్రతాప్ మీదే ఉంది. నళిని అందరికీ కాఫీలు తీసుకొచ్చి ఇచ్చింది. సాయంత్రం మోహన్, ప్రభాకరం ఒకేసారి వచ్చారు. కస్తూరమ్మగారు వచ్చినందుకు ఆనందం ప్రకటించాడు ప్రభాకరం. మోహన్, ప్రభాకరం రాగానే గౌరీ లోపలికి వెళ్ళిపోయింది. నళిని తప్పనిసరిగా కూర్చుంది. వాళ్ళు మాట్లాడుకుంటుంటే మౌనంగా కూర్చుంది నీలవేణి. మోహన్ 2-3 సార్లు నీలవేణి కేసి చూశాడు. నీలవేణి చేతివేళ్లు చూసుకుంటూ కూర్చుంది. నళిని ఎత్తు గౌరీ కోరిక తీరలేదు. ప్రతాప్ పెళ్లి కుదిరిపోయింది. ఆ మర్నాడే తాంబూలాలు పుచ్చుకోబోతున్నారు. ఆ పిల్ల టీచర్గా పనిచేస్తుందట. కట్నం అక్కర్లేదని మేమే అన్నామని చెప్పారు. ఆడపిల్లలు సరదా పడతారు కాబట్టి అత్త ఆడపడుచుల లాంఛనాలు 1116 ఇమ్మన్నారట. ఆ అమ్మాయి ఫోటో తీసుకొచ్చి చూపించారు. గౌరీ అక్కడ ఒక క్షణం కూడా ఉండలేననిపించింది. నళిని బయటపడిపోతామని బలవంతంగా కూర్చుని సభ్యత కోసం ఫోటో చూసి బాగుంది, ఎరుపా నలుపా అని అడిగింది. పచ్చగా ఉంటుంది, పాపం తల్లిలేని పిల్ల అందావిడ జాలిగొలిపే గొంతుకుతో. మళ్ళీ ఆవిడే అడిగింది, గౌరికి ఎక్కడైనా కుదిరిందా? ఇంకా ఏం చూడలేదు పొడిగా అంది. అప్పుడే ప్రతాప్ వచ్చాడు. గౌరీ కళ్ళకి అతను ఎంతో సంతోషంగా కనపడ్డాడు. నళినిని గౌరిని పలకరించేసరికి తమను హేళన చేస్తున్నట్టుగా ఫీల్ అయ్యారు. ఇంకా అట్టేసేపు కూర్చోలేక చాలాసేపు అయింది వచ్చి వెళతామని వచ్చేశారు. ఇంటికి రాగానే గౌరీ ఏడ్చేస్తుందేమోనని నళిని భయపడింది. నళిని ఊహించినట్టుగా గౌరీ ఏడవలేదు. వస్తూనే మంచం మీద కళ్ళు మూసుకొని పడుకుంది. నళిని మంచం దగ్గరకు వచ్చింది. గౌరీ అని పిలిచింది. గౌరీ కళ్ళు తెరిచింది. ఆ కళ్ళు పొడిగా ఉన్నాయి. నళిని గౌరీ పక్కన కూర్చుంటూ అంది, గౌరీ, వీళ్ళు కాదన్నంత మాత్రాన నువ్వు నిరుత్సాహపడక్కర్లేదు. దేశం గొడ్డుపోలేదు. నా మీద అభిమానం కొద్దీ అలా అంటున్నావు గాని నీకు మాత్రం తెలియదా అక్క? పోనీలే, ఇప్పుడు నాకేం బాధ అనిపించటం లేదు, నువ్వు కూడా బాధపడకు అంది. ఆ మాట్లాడే తీరుకి నళిని భయపడింది. అలా గౌరీ మాట్లాడగా ఎప్పుడూ వినలేదు. అసలు నీకు అన్నయ్యలు సంబంధాలు చూసింది ఎప్పుడూ శ్రద్ధగా? ఆడపిల్ల పెళ్లికి కష్టపడకుండా సంబంధాలు కుదురుతాయా? అన్నయ్యకి గట్టిగా ఉత్తరం రాస్తాను.
నాతో పాటు నువ్వు కూడా చివాట్లు తింటావు వెంటనే అంది గౌరీ. ఏ ముఖం పెట్టుకొని తిడతాడు? తిట్టని చెప్తాను అని క్షణం ఆగి అంది. గౌరీ, నాకొకటి అనిపిస్తుంది. మొన్న కస్తూరమ్మ గారు బాగానే మాట్లాడిందిగా. ఒకసారి కలిసి 20,000 ఇస్తారని చెప్తాను. 20,000? గౌరీ తెల్లబోయి చూసింది. ఆవిడ మొదటి నుండి ఆ డబ్బులకేగా ఆ పంచా ఈ పంచా బతికింది. ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసింది. చిన్నప్పటి దరిద్రం అంతా తీరేలా మోహన్కి కట్నంగా తీసుకోవాలనుకుంటోంది. అన్నయ్యలని ఎలాగో అలాగా ఒప్పిస్తాలే. అంతగా అవసరమైతే నా గొలుసు బ్యాంకులో పెట్టి సర్దుతాను. నీ చాదస్తం. ఆవిడ ఒప్పుకున్నా మోహన్ ఒప్పుకోడక్క. అతను నీలనే ప్రేమించాడు. ఆ మాట అనకు. నళిని చిరాగ్గా ముఖం పెట్టింది. ఆ ఉత్తరంలో మాటలన్నీ నిజాలే అనుకుంటున్నావా? ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు చూసే ప్రేమించేశాడా? మామగారి సహాయంతో పైకొచ్చాడు. మీ బావ మెత్తని మనిషి. ఏదో పెద్ద ఎత్తు వేసి నీలకి ఉత్తరం రాశాడు. నీల ద్వారా అన్నీ సాధించుకోవచ్చని ఎత్తువేశాడు. నిజంగా ప్రేమిస్తే ఇలా ఊరుకుంటాడేమిటి? మీ బావకి కూడా నీలని ఇచ్చే ఉద్దేశం లేదు. ఏం? ఆశ్చర్యంగా అడిగింది. చదువు చెప్పించిన వాడిని అడగకూడదట. గౌరీ మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడు నళినిలాగా గౌరికి ఎత్తులు వేసే ధైర్యం చాలటం లేదు. ఇంతవరకు తన కంటి చూపుతో కోరుకున్నది సాధించవచ్చనే ధైర్యంతో ఉండేది. ఇప్పుడు ఆ ధైర్యం, నమ్మకం కలగడం లేదు. అక్కగారు ఆశ చూపిస్తుంటే మనసు మెత్తబడుతోంది. అభిప్రాయం కలిగిందంటే ఆలస్యం చేసే అలవాటు నళినికి లేదు. ఒకప్పుడు అడిగి కాదనిపించుకోవటమే కాకుండా మోహన్ ఎదురుగానే శ్రీపతిని గౌరిని షికార్లకు పంపించినా ఆ సుందరంగారు వాళ్ళు మోసగాళ్లని ఆ మోహన్ ద్వారానే తెలిసినా నళిని సిగ్గుపడలేదు. ఎలాగైనా పని చక్కబెట్టాలని తాపత్రయపడుతుంది. ఓ రోజు మధ్యాహ్నం వెళ్ళింది. కస్తూరమ్మగారు ఎంతో అభిమానంగా ఆహ్వానించింది. ఆప్యాయంగా మాట్లాడింది. నళిని ఆవిడ ఆడపిల్లల గురించి పేరు పేరున అందరినీ అడిగింది. అన్ని మాటలు అయ్యాక వచ్చిన సంగతి బయటపెట్టింది. మా గౌరీకి మోహన్ అంటే ప్రాణం. మా వాళ్ళు 20,000 కట్నం ఇస్తారట. మా అన్నయ్య ఉత్తరం రాశాడు. నిన్ననే మోహన్ అనే అబ్బాయి మీకు తెలుసున్న వాళ్ళు ఉన్నారని ఆ మధ్య రాసి మళ్ళీ ఊరుకున్నావేమిటి, బయలుదేరి రానా అంటూ రాశాడు. మీ మాట మోహన్ కాదనడు. అతనికి మీరంటే ఎంత గౌరవం భక్తి ఉన్నాయో నాకు తెలుసు. మా గౌరిని మీ కడుపులో దాచుకోవాలి పెద్ద ఆరిందలా అంది. పెళ్లి విషయంలో వాడిష్టం వాడిదేనమ్మా. వాడు ఇప్పుడప్పుడే చేసుకోనంటున్నాడు. ఎంత చెప్పినా వినటం లేదు అంది. మళ్ళీ ఇలా మొదలుపెట్టిందేమిటి అనుకుంటూ. చేసుకోనంటే మీరు నచ్చచెప్పి ఒప్పించాలి. కట్నం కాక ఆడపడుచుల లాంఛనాలు వేరేగా ఎలాగూ ఉంటాయి. మీరు మోహన్ని ఒప్పిస్తే ఉన్న విషయాల్లో మీరు ఎలా చెప్తే అలాగే చేసేలా నేను చూస్తాను. నాది భారం ఆశగా ఆవిడ కళ్ళల్లోకి చూసింది. అనుకున్నవన్నీ డబ్బుతో చేసేయవచ్చనే పిచ్చిది నళిని.
తన చెల్లెల్ని గట్టెక్కిచ్చేయాలనే ఆరాటంతో తన ప్రవర్తన ఆ మధ్య మోహన్తో ఎలా ఉందో కూడా మర్చిపోయింది. అసలు ఆలోచించలేదు, ఆ స్థితిలోనే లేదు. మళ్ళీ మోహన్కి చెప్తాను, వాడు ఇష్టపడితే నేనే వచ్చి చెప్తాను అంది ఆవిడ తెలివిగా. ఆవిడ తెలివితేటలకి ఒళ్ళు మండి పైకి అంది, నేను మళ్ళీ వస్తాను. అలా కాదు, ఈ విషయం గురించి నిన్ను ఇన్నిసార్లు తిప్పించటం నా మనసుకి బాగుండదు. నువ్వు మామూలుగా వస్తే ఎన్నిసార్లు వచ్చినా నాకు సంతోషమే. మిమ్మల్ని ఆశపెట్టి రప్పించడం నాకు సిగ్గుగా అనిపిస్తుంది. ఇలా అన్నానని మరొకలా భావించకు సుమా, మృదువుగానే అంది. చేసేదేం లేక సరే అంది నళిని. ఆవిడ చెప్పే కబురు కోసం 1000 కళ్లతో ఎదురు చూశారు నళిని, గౌరి. నళిని ఇలా వెళ్ళి మళ్ళీ ఆ విషయం అడిగిందని తెలిసాక మోహన్ రావటం పూర్తిగా తగ్గించేశాడు. నళిని తెలివితేటలు అతను ఎప్పుడో గ్రహించాడు. ఆ ఆశనే చంపుకున్న గౌరికి మళ్ళీ ఆశలు రేపింది నళిని. ఓ పక్క ఒప్పుకోడు అనిపించినా అక్కగారన్నట్లు కట్నానికి ఆశపడి నీలకి తను రాసిన ఉత్తరం చేరలేదని తెలియక నీల నిర్లక్ష్యానికి ఈ పాటికి విసుగు కలిగి తల్లి మీద గౌరవంతో ఒప్పుకుంటాడేమోనని ఓ పక్క ఆశగా ఉంది. ఆశా నిరాశల మధ్య గౌరి నలిగిపోతుంది. మనది అవసరం అనుకున్న నళిని ఓ రోజు వెళ్ళింది. వాడు ఇప్పుడప్పుడే చేసుకోడట, పెళ్లి మాటే ఎత్తవద్దని కసురుకున్నాడు. ఏమీ అనుకోకు నళిని అంది కస్తూరమ్మగారు. నీలవేణిని ప్రాణాధికంగా ప్రేమించి అది ఫలించక విరక్తిగా ఉండిపోయాడు మోహన్. ఆ విషయం తెలియని నీలవేణి వదినగారు ఎంత చులకనగా చూస్తున్నా భరిస్తూ అన్నగారికి కొంచెమైనా సహాయపడుతున్నాననే తృప్తితో వదినగారి విదిలింపుల్ని భరిస్తోంది. ఇంటావిడ ఓ సంబంధం చెప్పింది నళినికి. నువ్వేమీ అనుకోకపోతే అంటూ చెప్పింది. ఈ మధ్య అనుకున్నవన్నీ బెడిసి కొట్టడంతో ఇంటావిడికి మీ ఎరుకలో సంబంధాలుంటే చెప్పండి అంటూ చాలాసార్లు చెప్పింది. రెండో పెళ్ళా అంది. రెండో పెళ్ళన్న మాటే గాని వయస్సేం లేదమ్మా, నిండా 35 ఉంటాయో లేదో, పిల్లలు లేరు, ఆలోచించుకో అనేసి వెళ్ళిపోయింది. నళిని ఈ విషయం గౌరికి వారం రోజులు చెప్పలేదు. ఈ వారం రోజుల్లో ఇంటి ఆవిడ రెండుసార్లు గుర్తు చేసింది. పక్కవాటా వాళ్ళమ్మాయికి ఆవిడ చెప్పిన సంబంధమే అయింది. ఆవిడకి మాట సహాయం చేసే గుణం ఉంది. మీకు ఇష్టం లేకపోతే ఇంకెవరికైనా చెప్తాను అంది. నిజమే, రెండో పెళ్లివాడైనా మగవాడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేయడానికి ఆడపిల్ల తల్లిదండ్రులు పోటీలు పడి మరీ వస్తారు. ఇంకా మా చెల్లెలికి చెప్పలేదు. మీకు ఏ మాట 2-3 రోజుల్లో చెప్తాను, అంతవరకు ఎవరికీ చెప్పకండి అంది. అలాగే, నువ్వు దిగులు పడుతున్నావనే ముందు నీకు చెప్పాను, లేకపోతే మా ఆడపడుచుకి చెప్పేదాన్ని. వాళ్ళు రెండో పెళ్లి వాడైనా పర్వాలేదని చెప్పారు అంది. ఇంట్లో ఎవరూ లేనప్పుడు నళిని చెప్పింది. అక్కగారు చెప్పింది వినగానే గౌరీ వెక్కి వెక్కి ఏడ్చింది.
ఛ, ఏడవకు. ఇంటావిడ చెప్తే నీకు చెప్పాను. ఆవిడ చెప్పి వారం రోజులవుతున్నా నువ్వు బాధపడతావని చెప్పలేదు. ఆవిడ నిన్న మళ్ళీ అడిగింది. నీకు ఇష్టం లేందే ఏదీ జరగదు. నీకు 25 ఏళ్లు దాటిపోయాయి. అమ్మ పెద్దదైపోయింది. అన్నయ్యలు నీ సంగతే పట్టించుకోవడం లేదు. మనం జరిగిపోతుంది అనుకున్నది అలా బెడిసి కొట్టింది. రెండో పెళ్ళే గాని పిల్లలు లేరు. 34 5 ఉంటాయి. మీ ఇద్దరికీ 6-7 ఏళ్ల కన్నా తేడా లేదు. ఆలోచించుకో ఓదారుస్తూనే వివరాలు చెప్పింది. గౌరీ అక్కగారు ఎంత ఊరుకోబెట్టినా ఊరుకోలేదు. మనసులో బాధ తీరే వరకు ఏడుస్తూనే ఉంది. తను వివాహం గురించి ఎన్ని కలలు కంది. ఆఖరికి రెండో పెళ్లివాడిని, మొదటి భార్యతో అన్ని ముద్దు ముచ్చట్లు తీర్చుకుని విరక్తిగా అయిన వ్యక్తిని పెళ్లి చేసుకుని ఆ మనిషిని తను కదిల్చి తను కాపురం చేయాలా? ఇదేనా తను కోరుకున్న జీవితం? అనుక్షణం మొదటి భార్యని తలుచుకుంటూ ఆ అలవాట్లు పద్ధతులు మర్చిపోలేక తనతో ఏమంత ఏకీభవించగలడు? ఛీ, చీదరించుకుంది. ఆవేశం తగ్గాక దీర్ఘంగా ఆలోచించింది. మోహన్ని చూడని క్రితం తను ఏమని నిర్ణయించుకుంది? అన్నయ్యలు తెచ్చిన సంబంధం ఎలాంటిదైనా నోరు మూసుకొని ఒప్పుకోవాలని అనుకోలేదు. అన్నయ్యల దగ్గర ఉండలేక ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఎన్నాళ్ళని ఉంటుంది? అంతే, తను ఇంతే పెట్టి పుట్టింది. గౌరీకి మళ్ళీ దుఃఖం తోసుకొచ్చింది. ఆ రాత్రంతా ఏడుస్తూనే ఉంది. నళిని గౌరీ ఏడుపు చూసినా చూడనట్టే ఉండిపోయింది. పిల్లలు లేరు కాబట్టి రెండో పెళ్ళి అయినా పెద్ద వయసు కాదు కాబట్టి గౌరీ ఈ సంబంధం ఒప్పుకోవడమే మంచిదని నళిని ఇన్నాళ్లకి కుదురుగా ఆలోచించింది. ఆ మధ్య భర్తకి కోపం వచ్చినప్పుడు గౌరిని పంపేస్తానని అన్నాడు. అప్పుడు గౌరికి జ్వరం రాకపోయినా ఆ టైంలో మామయ్య వాళ్ళు ఉన్నా గౌరీ ప్రయాణం తను ఆపలేకపోయేది. అన్నయ్యలు తప్పిందే చాలని వదిలేశారు అనుకుని ఊరుకుంది. కలలు కనటానికి కూడా ఓ అంతస్తు కావాలని తెలియని అమాయకురాలు గౌరీ. మానవ ప్రయత్నానికి అంతస్తు ఒక ఎత్తు, దానికి అదృష్టం అనే రేఖ ఒకటి ఉంటుందని బొత్తిగా తెలియని అమాయకురాలు గౌరీ. మంచి అందం, చదువు, సంస్కారం ఉన్నా అంతస్తులు అడ్డు రావటంతో కోరుకున్న వారితో ఎంతోమంది అమ్మాయిలకి పెళ్ళిళ్ళు కావడం లేదని గౌరీ తెలుసుకోలేకపోయింది. తను కలల కన్న రాకుమారుడిని తన కంటి చూపుతో కట్టేసుకోగలననుకుంది. ఆ ధైర్యంతోనే కోరి చేసుకుంటానన్న ప్రదీప్ని మొదట నిర్లక్ష్యం చేసింది. తర్వాత ఆశాభంగం పొందింది. 2 రోజుల తర్వాత గౌరీ అక్కగారి దగ్గరకు వచ్చి ఆ సంబంధం తనకి ఇష్టమేనని చెప్పింది. నళిని తెల్లబోయింది. మొదట గౌరీ ఒప్పుకోదనే అనుకుంది. గౌరీ, బాగా ఆలోచించుకో, ఇంకా ఎవ్వరికీ చెప్పలేదు, ఇందులో బలవంతం లేదు అంది. నువ్వేం బలవంతం పెట్టావు? నేనే బాగా ఆలోచించుకున్నాను. నేను చదువుకోలేదు. పోనీ ఏ ఉద్యోగం అయినా చేసుకొని బ్రతుకుదామనుకున్నా అన్నయ్యల దగ్గర ఒక క్షణం కూడా ఉండలేకనే కదా ఇక్కడికి వచ్చేశాను. ఏదో ఒక దారి నిర్ణయించుకోవాలిగా. కళ్ళల్లో నీళ్లు తిరగ్గా ఆగిపోయింది.
గౌరీ బాధ చూసేసరికి నళినికి బాధ అనిపించింది. అన్నయ్యలు చేయలేని పని తను చేసి వాళ్ళకి సిగ్గు వచ్చేలా చేయాలనుకుంది. ఆ దేవుడికి దయలేకుండా పోయింది. నళిని కొంచెంసేపు మాట్లాడలేదు. తర్వాత అంది, ఈ విషయంలో తొందరపడితే తర్వాత చింతించి ప్రయోజనం ఉండదు గౌరీ. ఆవిడ చెప్పగానే నీ అభిప్రాయం తెలుసుకుందామని చెప్పాను. మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు. ఇతను ఆఖరివాడు, తల్లి లేదు, తండ్రి పెద్ద కొడుకు దగ్గరే గాని ఉండడట, ఆడపడుచులు లేరు, నువ్వు హాయిగా ఉండవచ్చని చెప్పాను. ఇంకోసారి ఆలోచించుకో. ఆలోచించానక్క, ఆవిడికి ఇష్టమేనని చెప్పి అన్నయ్యకి ఉత్తరం రాయి. ఈ దారి కూడా వదులుకుంటే చివరికి పిల్లలున్న వాడిని చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు విరక్తిగా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. చెల్లెలకేసి తెల్లబోయి చూసింది నళిని. నీలవేణి ఉద్యోగం పోయింది. ఆయన మొదటే టెంపరరీ అనే ఇచ్చాడు. ఇంకా ఇంకా మొహమాటస్తుల దగ్గర నుండి ఒత్తిడి రావటంతో నీలవేణికి ఉద్వాసన చెప్పారు. ప్రభాకరం మోహన్కి చెప్పడంతో మోహన్ ఆ ప్రిన్సిపాల్ని కలిశాడు. ఆయన అసలు విషయం చెప్పలేక ఏవో కుంటి సాకులు చెప్పాడు. ఇప్పుడు నీలవేణి ఈ ఊరు వచ్చినప్పుడు ఎలా ఉందో అలా ఉంది. ఆ ఉద్యోగం నీలవేణికి పోయిందనేసరికి నీలవేణి కన్నా ఎక్కువగా నళిని బాధపడింది. అంత కష్టపడి ఉద్యోగం ఇప్పిస్తే నిలబెట్టుకోలేదని మండిపడింది. మరీ తెలివి తక్కువగా మాట్లాడకు, ఇదేం గవర్నమెంట్ ఉద్యోగమా? మొదట అనుకున్నదే టెంపరరీ అని. అయినా ఏమీ తోచక బాధపడుతుందని ఆ ఉద్యోగంలో చేర్పించానే గాని అప్పుడు నీల తప్పనిసరిగా ఉద్యోగం చేయాలని ఏం లేదు. ప్రభాకరం మందలింపుగా అన్నాడు. అలాంటి వాళ్ళకి తప్పనిసరిగానే చేయాలి. తను కోరుకున్న వాణ్ణి తీసుకొచ్చి పెళ్లి చేయాలంటే చాలా కట్నమే కావాలి. దానికి డబ్బేది? ఇప్పుడు తను సంపాదించి నా ఒళ్ళో పోయక్కర్లేదు, తనే కట్నంగా తీసుకెళ్తుంది. లేదంటే మనం తీసుకొచ్చిన సంబంధమైనా చేసుకోవాలి. క్షణం ఆగి మళ్ళీ అంది, ఈ సంవత్సరం పెళ్లి చేసేయండి, ఏదో ఒకటి చూసి. నీకన్నా తొందరపడుతున్నాను నేను, వెంటనే అన్నాడు ప్రభాకరం. మళ్ళీ ఇంట్లో గొడవలు. తెగించిన నళిని ఏం చెప్పినా వినదు. నీలకి ఏదైనా మంచి సంబంధం చూసి ఈ సంవత్సరమే పెళ్లి చేసేయాలి అనుకున్నాడు. ఆ ప్రయత్నాలు మొదలుపెట్టాడు కూడా.